ఇలా చల్లచల్లగా వర్షం పడుతుంటే అందరికీ కూడా వేడివేడిగా ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది కదా. అయితే ఇంకెందుకు లేట్, ఈరోజు మనం ఆనియన్ సమోసాను తయారు చేసుకుందాం. ఈ ఆనియన్ సమోసా కోసం ముందుగా మైదా పిండిలో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకొని వేడివేడి మరుగుతున్న ఆయిల్ వేసుకుని తర్వాత నీళ్లు వేసుకొని చపాతీ పిండిలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత దీనిని పల్చటి చపాతీలా చేసుకోవాలి. ఇది వీలైనంత పల్చగా చపాతీలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీల్ని స్టవ్ మీద సన్నటి సెగ మీద రెండు వైపులా కూడా లైట్గా కాల్చుకుని వీటి సైడ్స్ మొత్తం కట్ చేసి సమోసా షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మనం ఒక బౌల్లో అటుకులు, ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, కారం వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. సమోసాలను అతికించుకోవడం కోసం మైదా పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పలుచగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న షీట్స్ తీసుకొని ఇలా కోన్ షేప్లో పెట్టుకున్న తర్వాత దానిలో మనం మిడిల్లో స్టఫింగ్ పెట్టుకొని ఇలా సమోసాలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి నూనె కాగిన తర్వాత దానిలో మనం ఈ సమోసాలు ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి.